Andhra Pradeshlo జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం ఊహించని పరిణామాలు దేశవ్యాప్తంగా ముందుకు వస్తున్నాయి. అసలు ఎన్నికల ఫలితాలకు ముందు ఒక లెక్క, ఫలితాల తర్వాత ఒక లెక్క స్పష్టంగా కనబడుతుంది. ఎన్నికల ఫలితాలకు ముందేమో ఒక పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందంటూ అన్ని సర్వేలు ఏకదాటిగా చెప్పాయి. దేశవ్యాప్తంగా గొప్పగా నడిచే సంస్థలు సైతం వీళ్ళు చెప్పిన సర్వేలు చూసినా ysrcpparty బ్రహ్మాండంగా కంఫర్టబుల్గా అధికారంలోకి వస్తుంది అనే విషయాన్ని కుండబద్దలు కొట్టి చెప్పారు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఊహించని స్థాయిలో వైసీపీ పతనం అవ్వడం, టీడీపీ కూటమి ముగ్గురు పార్టీలు జతకట్టిన బీజేపీ, జనసేన, tdpparty ఊహించని స్థాయిలో తన అభ్యర్థులను గెలిపించుకోవడం ఒక్కసారిగా దేశం మొత్తం అవాక చేసేలా ఈ ఫలితాలు కనబడ్డాయి. సరే, ఆంధ్రప్రదేశ్లోనే ఇలా తేడా వచ్చిందా, ఇతర ఇతర రాష్ట్రాల్లో తేడా వచ్చిందా అంటే కూడా దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఈవీఎంలలో చాలా మోసం జరిగింది అనే వాదన రోజు రోజుకు పైకి వస్తూ వచ్చింది. మొట్టమొదటిసారిగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన అనంతరమే చెప్పిన మాటలే దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పండితులు సైతం ఇదే మాటలు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ నోటి నుంచి కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈవీఎంలను నమ్మే పరిస్థితి లేదు, ఈవీఎంలలో భారీ మోసం అయితే జరిగి ఉంది, ఆధారాలు లేవు అంటూ చాలామంది చెప్తున్న ఈ తరుణంలో లోక్సభ వేదికగా అఖిలేష్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ ఈవీఎంలపైనే. ఈవీఎంలపై తనకు అసలు విశ్వాసం లేదంటూ సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ కుండబద్దలు కొట్టేశారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సందర్భంగా మంగళవారం లోక్సభలో అఖిలేష్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలోనూ ఈవీఎంలను నమ్మలేదు, ఇప్పుడు అసలు నమ్మే పరిస్థితే లేదు అంటూ ఆయన కుండబద్దలు కొట్టారు. ఉత్తరప్రదేశ్లోని మొత్తం ఎనభై పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ ఎస్పీ గెలిచిన వారు సరే ఈవీఎంలను నమ్మబోను, ఈవీఎంలపై విశ్వసనీయత అంశం ఎల్లప్పుడూ ఓ పెద్ద వివాదాస్పదమే అన్నారు అఖిలేష్ యాదవ్ గారు. ఈవీఎంలను అసలు పెద్ద పెద్ద దేశంలోనే, అభివృద్ధి చెందిన దేశంలోనే వాడడం లేదు, వాళ్ళే తీసి పక్కన పెట్టి తిరిగి పాత పద్ధతిలోనే వాళ్ళు కొనసాగుతున్న తరుణంలో కేవలం భారతదేశంలో ఎందుకు ఆ ఈవీఎంల జోలికి పోతున్నారు అనే దానిపై ఇప్పుడు అనేక ప్రశ్నలు వస్తున్నాయి. తాజాగా లోక్సభ ఎన్నికలు దేశంలో మతత్వ రాజకీయాలకు చరమగీతం పాడాయని, ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి కేవలం నైతిక విజయం సాధించింది, బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూలుతుందో ఎవరికీ తెలియదు అంటూ అఖిలేష్ యాదవ్ సంచలన కామెంట్లు చేశారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఈవీఎంల విధానానికి పూర్తిగా స్వస్తి పలుకుతుంది అంటూ కూడా అఖిలేష్ చాలా సంచలన ప్రకటన కూడా చేయడం జరిగింది. వాస్తవానికి ఈవీఎంల ట్యాంపరింగ్ అన్నది ఇప్పటి నుంచి వస్తున్న ఆరోపణ కాదు, కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ఈవీఎంల పాత్ర చాలా పెద్దగానే ఉందనేది మాత్రం చాలామంది చెబుతున్న మాట.
ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, andhra pradesh రాష్ట్రంలో బాలకృష్ణ ఖాన్ నియోజకవర్గం హిందూపురంలో ఏకంగా పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నప్పుడు కనీసం వైసీపీకి తన నిలబడ్డ అభ్యర్థుల కుటుంబాలు కూడా వేయలేదా ఓటు చెప్పండి? కేవలం ఒక్క సీటే వచ్చింది. పద్దెనిమిది వందల అభ్యర్థులు ఓట్లు వేస్తే కేవలం వైసీపీకి ఒక్క స్థానంలోనే ఓటు వేసినట్టుగా తేలింది. అంటే కనీసం నిలబడ్డ అభ్యర్థి కుటుంబ సభ్యులు కూడా కనీసం ఒక యాభై మంది అయినా ఓట్లు పడాయా? ఏం జరిగింది ఏంటి అనేది చాలా చాలా ప్రశ్న ప్రశ్నార్థకమే. ఈవీఎంలలో గోలుమాలు చేసే దేశ ప్రధాని మోదీ చంద్రబాబు కుట్రతో గెలిచారు అన్నది చాలామంది చెబుతున్న మాట. దీనికి ఎవరి దగ్గర ఆధారాలు లేవు, చూపించేదానికి బలంగా ఏదీ లేకపోవడం వల్ల అందరూ కూడా ఈవీఎంలను మోసపోయాం, ఈవీఎంలలో తిరిగి ఇక నడిపించేదానికి సిద్ధంగా ఏ ఎవ్వరు లేరు అనే దానికి చాలామంది బలపడుతున్నారు. బహుశా jagan ఇవన్నీ ముందస్తుగా ఆలోచన చేసి మాట్లాడిన తర్వాతే ఆ విధంగా ఓటమి తర్వాత స్పందించారు. ఏం జరిగిందో తెలియదు, జరగాల్సిన నష్టం జరిగింది. ఎందుకంటే ప్రజల తీర్పు మాత్రం jagan కు పదకొండు స్థానాల్లో గెలిచినప్పటికీ నలభై శాతం ఓటు బ్యాంకు అంతేలా ఉండడం మరో విచిత్రం. అందుకే ఇక్కడ jagan అప్పుడు ఓ మాట అన్నారు, ఎంత చేసినా ఏం చేసినా నా నలభై శాతం ఓటు బ్యాంకును ఎవడు ఏం టచ్ చేయలేకపోయారు కదా అని ఆయన ఇండైరెక్ట్గా పంచి విసిరారు. నీతిగా నిజాయితీగా గెలిచారు అంటే కానే కాదు, ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ. కేంద్రం దగ్గర చంద్రబాబు జేడీయూ రెండు పార్టీలతో జతగట్టి అందరితో కూటమి గట్టి బయటపడ్డ మోదీ ఒకవైపున ఉంటే చంద్రబాబు, pawankalyan, బీజేపీ ముగ్గురు జతగట్టి ఇక్కడ andhra pradesh లో బయటపడ్డారు బయటపడ్డారు కానీ ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి ఎలా బయటపడతారు? ప్రజలకు వాగ్దానాలు చేసిన దాంట్లో నుంచి ఎలా బయటపడతారు? అడ్డంగా గెలుస్తామో ఓడుతామో అన్న ఆలోచన లేకుండా సూపర్ సిక్స్ సూపర్ ట్వంటీ అంటూ హంగామా చేసిన ప్రకటనలు ఇప్పుడు వెలుగులోకి ఒక్కొక్కటిగా వస్తుంటే డబ్బులు లేవు డబ్బులు లేవు అంటూ భజన చేస్తున్న వీళ్లను ప్రజలు మళ్ళీ నమ్ముతారా అన్నది ఆలోచన చేయాలి. డబ్బులు లేవు అని ఈరోజు చెప్తున్న వీళ్ళందరూ గతంలో హామీలు ఇచ్చేటప్పుడు మరి ఏ ఆకాశాన్ని చూసి ఇచ్చారా హామీలు అని అంటున్నారు ఈరోజు ప్రజలంతా కూడా. ఒక హామీ ఇస్తున్నప్పుడు అది అవుతుందా లేదా, దాని ఆర్థిక బడ్జెట్ ఎంత, ప్రస్తుత బడ్జెట్ ఎంత, రాబోయే కాలంలో పెరుగుతున్నప్పుడు ఇన్ఫ్లమేషన్ ఎలా వస్తుంది అన్న ఏ ఆలోచన లేకుండా హామీలు ఇచ్చి ఈ పొద్దు డబ్బులు లేవు ఖజానా లేదు అంటే సరిపోతుందా, ఊరుకుంటామా, చీలుస్తామంటున్నారు ప్రజానికమంతా కూడా. ఎక్కడ చూసిన ప్రజల్లో మళ్ళీ బ్యాక్ కనబడుతుంది. తప్పు చేశాంరా బాబు అంటూ మారుమోగుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే కొద్ది నెలల్లోనే ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంటుందో క్లియర్ కట్గా అర్థమయ్యే పరిస్థితి వస్తుంది. ఏ స్థాయిలో జరిగిన మోసానికి ప్రజలు చర్మగీతం పాడుతారు అన్నది కూడా కాలమే డిసైడ్ చేస్తోంది. అఖిలేష్ మాటలకు ఇక్కడ ముందుగా శభాష్ చెప్పాలి. పార్లమెంట్ సాక్షిగా తాను తను ఉన్న మాటను కుండబద్దలు కొట్టారు. ఆ ధైర్యానికి నిజంగా సల్యూట్. రాబోయే కాలంలో ఈవీఎంలను పూర్తిగా పక్కన పెడితే తప్ప విశ్వసనీయతకు మారుపేరుగా నిలబడం లేదు అంటే మాత్రం కష్టమే. డెమోక్రసీలో పూర్తిగా ఇక అన్యాయమే రాజ్యం ఏలుతుంది అనడంలో సందేహమే లేదు.